హలో అత్తమ్మ ఎవరు మీరు మీ బిడ్డలే అత్తమ్మ మీరు ఎవ్వరు అంటున్నా మీరు ఎవరు ఊరు కాదు మీ బిడ్డ ఫోన్ చేసి బావ బాగు అంటుంది ఇప్పుడు మళ్ళా కడిగి అయితే మళ్ళీ కలిపి ఎక్కడ అది ఉన్నాయా అ నువ్వే ఎందుకు నాట్కాలు డ్యాన్స్ ఉన్నాయి అన్న మనిషి అ నువ్వన్న కాదు ఏ కాదు నీ మనిషినే అది ఉన్నాయా ఇప్పుడు ఇంటికాడ లేదా లేదు కోసం ఫోన్ చేయమని చెప్పు మీక ఆ నోట్స్ చూస్తాం విన్నా పోయి తర్వాత సంగతి అది చెప్పు అశ్రాంక నీకు వాళ్ళ దగ్గర నీ దేవుడు కరీనగర్ ఆ కర్నూలు ఉంది ఎక్కడ ఎక్కడ రాజరాంపల్లి అగో మొన్ననే మీ బిడ్డ ఫోన్ చేసింది ఫోన్ చేసి ఆలో ఎవరు మాట్లాడేది అన్నది మొన్న పరిచయం అయింది మా బిడ్డ పేరు ఏం పేరు నీ బిడ్డ పేరు తెలవడానికే కాదు ఇప్పుడు ఫోన్ చేసింది ఆ మొన్న బావా అన్నది మళ్ళీ ఫోన్ చేస్తా ఎత్తుతలేదు మరి ఇప్పుడు ఏత నువ్వు ఎత్తినావు మళ్ళీ ఇప్పుడు ఏత నువ్వు ఎత్తున్నావు అని అంటున్నావు నీకే నీకేం కావాలిగా మీ బిడ్డా ఫోన్ చేయమను నేను అన్ని చెప్తాను అత్తా ఎందుకత్తా బాబడుతాడు అత్తా కట్టాను కాబోయే అల్లం కట్లాడు